నమస్తే మిత్రులారా, అన్ని పరీక్షలు కూడా ఒకేసారి ఉండడం ద్వారా నిరుద్యోగులకు చాలా ఇబ్బందికరంగా మారింది. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఓరి దేవుడా పగబట్టినారా ఏంది, ఒకే తేదీల్లో టెట్, అదేవిధంగా mega D S C, railway R R B, U G C NET పరీక్షలు ఒకే డేట్లో ఉండడం వలన చాలామంది నిరుద్యోగులు దేనికి రాయాలనేటువంటిది సందిగ్ధంలో అయితే ఉన్నారు. సరే, ఏదైనా సరే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మెగా డిఎస్సి అనేటువంటిది కామన్ మనందరికీ తెలిసిందండి. దాంతోపాటుగా ఆర్ఆర్బి ఎన్టీపీసీ పరీక్షలు కూడా, తర్వాత UGC-NET పరీక్షలు, దాంతోపాటు తెలంగాణలో ఉన్నటువంటి టెట్, అంటే డిఎస్సి అనేటువంటిదేమో ఏపీలో, టెట్ అనేటువంటిదిలో తెలంగాణలో, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి UGC-NET కావచ్చు, ఆర్ఆర్బి ఎన్టీపీసీ పరీక్షలు అనేటువంటిది ఒకే డేట్లో ఉండడం ద్వారా అభ్యర్థులకు కొద్దిగా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఏం చేయాలనో దిక్కు తోచని స్థితిలో నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఉన్నారు. చూడండి, ఎప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఆర్ఆర్బి పరీక్షలు జూన్ ఐదవ తేదీ నుంచి ఇరవై నాలుగవ తేదీ వరకు దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. స్టేజ్ వన్ పరీక్ష కూడా ఇక్కడనే జరుగుతుంది. అయితే మనకు ఇక్కడ డిఎస్సి మరియు టెట్ పరీక్ష తేదీల్లో తేదీల్లోనే వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం మనందరికీ తెలిసింది ఏంటంటే ఇప్పుడు పద్దెనిమిదవ తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు తెలంగాణలో టెట్ ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది. కానీ మనకు ఏపీలో మనందరికీ తెలుసా అంటే జూన్ ఆరవ తేదీ నుంచి జూన్ ఆరవ తేదీ నుంచి జూలై రెండవ తేదీ వరకు మనకు డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది ఉంది. అంటే ఇక్కడ జూన్ ఆరు నుంచి జూలై రెండు, ఇక్కడ మనకు పద్దెనిమిది నుంచి ముప్పై, అంటే తెలంగాణలో టెట్ రాసేటువంటి వాళ్ళు కొంతమంది ఒక ఏడు నుంచి ఎనిమిది వేల మంది అప్లై చేసుకున్నారు మనకు ఏపీడిఎస్సికి, వాళ్ళకు క్రాష్ అవుతుంది. దీంతో పాటు ఇప్పుడు ఏమైంది మనకి ఇక్కడ చూడండి, షెడ్యూల్ ప్రకారం జూన్ పద్దెనిమిది నుంచి ముప్పై వరకు తేదీల్లో టెట్ ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుంది. దీంతోపాటు ఆర్ఆర్బి ఎగ్జాము, దీంతో పాటుగా మళ్ళీ మనకు UGC-NET ఎగ్జామ్ అనేటువంటిది ఉన్నాయి. కాబట్టి చాలామంది అభ్యర్థులకు అంటే ఒకదాని తర్వాత ఒక ఎగ్జామ్ ఉంటే మనకు ఇక్కడ UGC-NET కావచ్చు, టెట్, డిఎస్సి, ఆర్ఆర్బి ఎగ్జామ్కు సంబంధించినటువంటి హాల్ టికెట్లు కూడా విడుదలయ్యాయి. దీంతో అభ్యర్థులు ఒక పరీక్ష రాస్తే మిగతా మూడు పరీక్షలు కోల్పోవాల్సి ఉంటుంది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పరీక్ష తేదీలో మార్పులు చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పరీక్ష కేంద్రాలను హైదరాబాద్లో ఏర్పాటు చేశారు. కొన్ని తేదీల్లో ఒకే రోజు టెట్, ఏపీడిఎస్సి, నెట్, ఆర్ఆర్బి పరీక్షలు ఉండడంతో అభ్యర్థులు ఏదో ఒకటి రాస్తే మిగతా అన్ని పరీక్షలు వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవునండి, వాస్తవమే. సో ఏది ఏమైనా నిరుద్యోగ అభ్యర్థుల యొక్క బాధ వర్ణనాతీతం. కాబట్టి తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఏపీ వాళ్ళైతే తప్పకుండా డిఎస్సి రాస్తారండి. అదే రకంగా తెలంగాణ వాళ్ళైతే తప్పకుండా టెట్టే రాస్తారండి. అదే రకంగా కొద్దిగా టెట్ బాగా మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఏపీలో ఉన్నటువంటి డిఎస్సి అనేటువంటిది రాస్తారు. దీంతో పాటుగా టైం ఉంటే UGC-NET అనేటువంటిది రాయడానికి ప్రయత్నం అయితే చేస్తారు. సో ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో నిరుద్యోగ అభ్యర్థులకు ఒకే సమయంలో ఒకే రోజు ఇలా ఎగ్జామ్ రావడం అనేటువంటిది కొద్దిగా బాధాకరమైనటువంటి విషయం. సో ఏది ఏమైనా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ మరి పోస్ట్పోన్ చేస్తారా అంటే చేయకపోవచ్చు అండి, ఎందుకంటే హాల్ టికెట్లు కూడా వచ్చినాయి. అక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ అన్నీ కాబట్టి ఆన్లైన్ కాబట్టి ఇది పోస్ట్పోన్ చేయాలంటే కొద్దిగా కష్టతరమైనటువంటిది. సరే, స్టేట్లో ఉన్నటువంటి ఎగ్జామ్సే మనం ఏదైనా చూసుకోవాలని చెప్తారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం స్టేట్లో ఉన్నటువంటి పరిస్థితి వేరు కాబట్టి మెయిన్గా అభ్యర్థులు టెట్ వాళ్ళు కావచ్చు, డిఎస్సి వాళ్ళు కావచ్చు, మనకి ఇవే ముఖ్యం కాబట్టి వీటినే రాయడానికి ప్రయత్నం అయితే చేస్తారు. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.